Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు డెబ్బై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. దరిద్రులు మొర్రపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. ఈ లోకంలో దరిద్రుల్ని దీనుల్ని ఎవరు పట్టించుకోరేమో గానండి, దేవుడు మాత్రం పట్టించుకుంటారు. దీనులను దరిద్రులను పెంట కుప్ప మీద నుంచి లేవనెత్తువాడు ఆయనే. పరలోకమందున్న తండ్రి ఆయనే. దీనులను దరిద్రులను విడిపించే దేవుడు ఆయనే. దీనుల మొరను దరిద్ర దరిద్రుల మొరను లక్ష్య పెట్టేవాడు దేవుడే. కాబట్టి దేవుని యందు నమ్మకం ఉంచండి. మేము ఈ దీన స్థితిలో ఉన్నామే, ఈ దరిద్ర స్థితిలో ఉన్నామే, మేము దరిద్రులమే, మమ్మల్ని ఎవరు పట్టించుకోరే అని అనుకుంటున్నారేమో. మనల్ని దరిద్రం నుంచి విడిపించడానికి, మనల్ని ధనవంతులుగా చేయడానికి యేసయ్య దారిద్రతను అనుభవించి మన నిందల్ని, మన పాపాల్ని, మన శిక్షను, మన శాపాల్ని అన్నిటినీ యేసయ్య తన మీద వేసుకుని తను భారం వహించాడు. కాబట్టి యేసయ్యందు మీరు నమ్మకం ఉంచితే మీ దీన స్థితి నుంచి, మీ హీన స్థితి నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. మీరు ఏ స్థితిలో ఉన్నారు? ఏ బలహీన స్థితిలో ఉన్నారు? ఏ దీన స్థితిలో ఉన్నారు? దేవునికి మొర్ర పెట్టండి, మీ మొరను దేవుడు వింటారు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా, దీనులుగా, దరిద్రులుగా వెట్టి చాకరీలు చేస్తూ పడి ఉన్నప్పుడు దేవునికి మొర్ర పెట్టినప్పుడు దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలీల మొరను దేవుడు విన్నాడు. అలాగే ఈ రోజు కూడా మీరు ఏ స్థితిలో ఉన్నారో, మీకు దిక్కెవరూ లేరేమో, మీరు దీన స్థితిలో ఉన్నారేమో, దరిద్రత స్థితిలో ఉన్నారేమో, మీ మొరను ఎవరూ వినడం లేదేమో, దేవుడు వింటాడు. దీనుల మొరను, దరిద్రుల మొరను ఆయన వింటాడు. మరి దీనులను దరిద్రులను ఆయన విడిపిస్తాడు, బంధకాల నుంచి విడిపిస్తాడు. ఆ దీన దరిద్రత నుంచి విడిపించి ధనవంతులుగా దేవుడు చేస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యందు నమ్మిక ఉంచండి, విశ్వాసం ఉంచండి, దేవునికి మొరపెట్టండి. మీ దీన స్థితి నుంచి, హీన స్థితి నుంచి దేవుడు విడిపించి మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. Amen. God bless you.